ఛానలుకి స్వాగతం. Thularasi వారి యొక్క మర్మం అంటే ఈ Thularasi vari gurinchi మూడో కంటికి కూడా తెలియని రహస్యాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. Thularasi vari gurinchi ఎవరూ చెప్పని రహస్యం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక ఈ తులారాశిలో జన్మించిన వారు గుంభనంగా రహస్యంగా ఉంటారనే చెప్పుకోవాలి. తాము తీసుకోవాలి అనుకుంటున్న నిర్ణయాల గురించి కావచ్చు, తాము ఆలోచిస్తున్నటువంటి ఆలోచనల గురించి కావచ్చు, ఎవరితోనూ షేర్ చేసుకోవటం వీరికి అస్సలు నచ్చదు. ఒక రకంగా చెప్పాలంటే కుటుంబ సభ్యులతో కూడా అన్ని విషయాలు షేర్ చేసుకోరు. అటువంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగని తెలివితేటలు లేవు అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఈ Thularasi వారికి తెలివితేటలు కూడా అత్యధికంగా ఉంటాయి. అంటే సొంతగా ఆలోచించే తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఎవరితో ఏ విషయాలు షేర్ చేసుకోకపోయినప్పటికీ కూడా ఎవరు ఎటువంటి ఎత్తులు వేసినా, ఎవరు ఎటువంటి కుయుక్తులు పన్నినా కానీ ఆ కుట్రల నుండి బయటపడటం వీరికి వెన్నతో పెట్టిన విద్య అనే చెప్పుకోవచ్చు. అలాగే ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. ఇతరుల ఎత్తులను చిత్తు చేయగలుగుతారు, తిప్పి కొట్టగలుగుతారు కూడా. ఈ తులారాశిలో జన్మించిన వారు ప్రజలను ఆకర్షించే గుణాన్ని కూడా కలిగి ఉంటారు. అంటే వీరితో ఒక్కసారి మాట్లాడితే పదే పదే మాట్లాడాలి అనిపిస్తుంది. అటువంటి వాక్చాతుర్యం, అటువంటి తెలివితేటలు వీరిలో అధికంగా ఉంటాయి. సమయస్ఫూర్తితో మాట్లాడతారు, అందరినీ నవ్విస్తారు, ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు, ఉల్లాసంగా సంతోషంగా కనిపిస్తారు. ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చి వీరితో షేర్ చేసుకుంటే వారిని ఓదార్చడంలో కానీ, మంచి సలహాలు ఇవ్వటంలో కానీ వీరికి వీరే సాటి. అటువంటి మనస్తత్వం కారణంగా అందరూ వారి యొక్క పర్సనల్ విషయాలు కూడా వీరితో షేర్ చేసుకోవాలి అనుకుంటారు. అయితే ఈ Thularasi వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా చాలా ఇష్టం. ఈ విధంగా ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బులను కూడా బాగా పొదుపు చేస్తారు. బయటి వ్యక్తులకు ఏ విధంగా కనిపిస్తారంటే డబ్బులు ఎక్కువగా ఖర్చు చేసే వ్యక్తులుగా కనిపిస్తారు. కానీ లోపల మాత్రం వీరు చాలా రహస్యంగా డబ్బులను పొదుపు చేస్తూ ఉంటారు. అంటే ఆర్థికపరమైన అంశాల గురించి, వారు సంపాదిస్తున్నటువంటి ఆస్తిపాస్తుల గురించి, జీతభత్యాల గురించి ఇటువంటి విషయాలు ఏవి కూడా వారు ఎవరితోనూ షేర్ చేసుకోరు. ఈ విధంగా రహస్యంగా ఉండటానికే ఎక్కువగా ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అంటే బయటి వ్యక్తులు అందరూ కూడా వచ్చి వీరి దగ్గర తమ యొక్క పర్సనల్ విషయాలు చెప్పుకుంటారు.
అయినప్పటికీ వీరు వారి యొక్క పర్సనల్ విషయాలు ఎవరితోనూ షేర్ చేసుకోరు. ఒకవేళ చెప్పినా కానీ దాంట్లో నిజం ఉండేది మాత్రం తక్కువే అని చెప్పుకోవాలి. అటువంటి మనస్తత్వం ఈ తులారాశి వారికి ఉంటుంది. అంటే వారు వారి యొక్క పర్సనల్ విషయాలు చెప్తున్నారు కదా, మేం కూడా చెప్పడంలో తప్పేముంది అని అస్సలు ఆలోచించరు. ఎవరు ఎంత పర్సనల్ విషయాలు షేర్ చేసినా కానీ వీరు మాత్రం వీరి యొక్క లిమిట్స్ ని క్రాస్ చేయరనే చెప్పుకోవాలి. అటువంటి మనస్తత్వం ఈ తులారాశి వారికి ఉంటుంది. అలాగే ఈ తులారాశి వారు ఒకరి దగ్గర చర్చించిన విషయాలు మరొకరి దగ్గర చర్చించడానికి ఇష్టతను చూపించరు. అలాగే ఈ తులారాశిలో జన్మించిన వారు యవ్వన ప్రాయంలో అదృష్ట జీవితాన్ని గడుపుతారు. అలాగే జీవితంలో అనేక సుఖాలను కూడా వీరు అనుభవిస్తారు. కానీ బంధువర్గంతో విభేదాలు మాత్రం దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. ఈ విధంగా బంధువులతో, సన్నిహితులతో కూడా కొన్ని విభేదాలు రావటానికి కారణం వీరి యొక్క మనస్తత్వం అనే చెప్పుకోవాలి. అంటే వీరు బయటి వ్యక్తులకి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తారు. అలాగే వాగ్ధాటి, వాక్చాతుర్యం కూడా అధికంగానే ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో వీరి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందంటే మనసులో ఉన్నది బయట పెట్టలేకపోతారు. అంటే ఎవరిపై ఎటువంటి ప్రేమ, అనురాగం ఉందో బయట పెట్టలేక బయటి వ్యక్తులకి చూడటానికి మాత్రం వీరు ఎవరిని ప్రేమించని వ్యక్తులుగా కనిపిస్తూ ఉంటారు. ఈ విధంగా ఎక్కువ మటుకు బంధువులు, సన్నిహితులు ఈ యొక్క మనస్తత్వం కారణంగా వీరిని అర్థం చేసుకుని దూరం పెట్టి విభేదాలతో దూరమయ్యే పరిస్థితులు వీరి జీవితంలో చాలా సందర్భాల్లో ఉంటూ ఉంటాయి. అలాగే ఈ తులారాశివారు తమ యొక్క ఆర్థికపరమైన విషయాల గురించి కూడా ఎవరితో చర్చించడానికి ఇష్టతను చూపించరు. అంటే బయటి వ్యక్తులకి విలాసవంతంగా గడుపుతున్నట్లుగానే కనిపిస్తారు. కానీ ఆర్థికంగా డబ్బును సంపాదిస్తారు. డబ్బులను పొదుపు చేసుకుని స్థిరచరాస్తులను కొనుగోలు చేస్తారు. వాటి విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటపెట్టరు. అలాగే మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా కలిగి ఉంటారు. అంటే వీరిచ్చిన సలహాలు పాటించడం ద్వారా ఎదుటి వ్యక్తులు కూడా ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. ఇటువంటి ప్రతిభా పాటవాలు ఈ తులారాశి వారిలో అధికంగా ఉంటాయి. అయితే ఈ తులారాశి వారి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధిస్తాయి. ఒకానొక సందర్భంలో వైరివర్గం వారు అందరూ కూడా భేదాభిప్రాయాలు అన్నీ కూడా పక్కన పెట్టేసి ఒకేసారి మూకుమ్మడిగా వీరికి వ్యతిరేకంగా మారతారు. కానీ వైరి వర్గం వారు ఒకటి కానంత వరకు మాత్రం వీరికి ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. అలాగే వీరికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరిని చాలా ఇబ్బందులకి కూడా గురిచేస్తాయి. వీరి లోపల ఉన్నటువంటి ఒక మంచి లక్షణం పరోపకార బుద్ధి. అంటే ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేస్తూ ఉంటారు. ఇలా ఎవరికి పడితే వారికి ఉపకారం చేయటం వల్ల కొన్ని సందర్భాల్లో చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే వీరి లోపల ఉన్నటువంటి ఒక లక్షణం ఏంటి అంటే బయటి వ్యక్తులకి చాలా సాధారణంగా కనిపిస్తారు. అంటే ఎదుటి వ్యక్తిలో తమకు నచ్చని విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ వదిలేసి తాము నేర్చుకోవలసిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా నేర్చుకోవటానికి ప్రయత్నం చేస్తారు. అంటే ఎదుటి వ్యక్తులు మాట్లాడినప్పుడు వారి యొక్క మాటల్లో కావచ్చు, లేకపోతే వారి యొక్క ప్రవర్తన ద్వారా కావచ్చు, వీరు ఏదైతే వారి నుండి నేర్చుకోవలసినటువంటి అంశాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఖచ్చితంగా నేర్చుకోవటానికి ప్రయత్నం చేస్తారు. అలాగని ఆ విషయాన్ని అస్సలు బయట పెట్టరు. అంటే మీ యొక్క విషయాల్లో ఈ అంశం నాకు బాగా నచ్చింది, నేను ఇది నీ నుండి నేర్చుకోవాలి అనుకుంటున్నాను, ఈ విధంగా మాత్రం అస్సలు చెప్పరు. ఏది నేర్చుకోవాలి అనుకుంటున్నారో అది ఖచ్చితంగా నేర్చుకుంటారు. కానీ బయటికి మాత్రం వేరే విధంగా కనిపిస్తారు. అంటే ఎదుటి వ్యక్తిలో ఏదీ నచ్చనట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అటువంటి రహస్యమైన కొన్ని లక్షణాలు ఈ Thularasi వారిలో అధికంగా ఉంటాయి. అలాగే Thularasi వారి యొక్క జాతకం ప్రకారం ఆకస్మికంగా వారి జీవితంలో ధనలాభం కూడా కలుగుతుంది. అంటే ఊహించని రీతిలో ఆకస్మికంగా వారిని ధనలక్ష్మి వరించే సందర్భం కూడా ఉంటుంది. ఈ విధంగా వారు భవిష్యత్తులో ధనానికి లోటు లేని పరిస్థితులను కూడా ఎదుర్కొంటారు. అలాగే సాంకేతిక విద్యలో కూడా వీరు బాగా రాణించగలుగుతారు. కానీ మనోచాంచల్యం మాత్రం వీరికి అధికంగా ఉంటుంది. అంటే ఇప్పుడు మాట్లాడిన మాట కొద్దిసేపటికే మార్చేస్తూ ఉంటారు. మాట మీద నిలబడే తత్వం అనేది ఈ Thularasi వారికి ఉండదు. ఈ విధంగా ఉండకపోవటం వల్ల అనేక రకాల ఇబ్బందులను కూడా వారి జీవితంలో కొని తెచ్చుకుంటారు. ఒంటరిగా మిగిలిపోయే సందర్భాలు కూడా వీరికి కొన్నిసార్లు వస్తూ ఉంటాయి. అలాగే Thularasi వారు ఎంత సంపాదించినా కానీ దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటారు. అంటే ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తారు, కానీ డబ్బులను ఖర్చు పెట్టే విధంగా వారికి ఖర్చులు కూడా అనుకోని ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి వారి యొక్క సంపాదనను స్థిరాస్తులోకి మార్చుకుంటే మంచిది. భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. అలాగే ఈ Thularasi వారు ఎప్పుడూ కూడా శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అంటే ఈ విధంగా మీకు వీలైనప్పుడల్లా శనివారం రోజు చేయండి. అలాగే ఈ రాశివారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయటం కూడా ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించటం కూడా శుభకరం. కాబట్టి మీరు ఈ విధంగా చేయటం వల్ల మీ జీవితంలో అభివృద్ధిని చూస్తారు. అలాగే వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి ఆంజనేయ స్వామికి నెయ్యితో దీపాన్ని వెలిగించటం వల్ల వ్యాపారంలో అభివృద్ధి కూడా కలుగుతుంది. ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవటం మంచి ఫలితాలను ఇస్తుంది. అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. అలాగే శుక్రగ్రహ ప్రభావం వీరి మీద ఉండటం వల్ల శుక్రవారం కూడా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఏ పని ప్రారంభించినా కానీ శుక్రవారం ప్రారంభించండి, శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే Thularasi వారికి శివారాధన ఎంతగానో మేలు చేస్తుంది. ఆపదలో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. శనివారాల్లో శని దేవాలయానికి వెళ్లి నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని పంచిపెట్టండి. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. గోమాత సేవలో కొంత సమయం గడపండి. ఈ విధంగా చేస్తే మీరు మంచి ఫలితాలు పొందుకుంటారు. ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. ఇది మీకు ఎన్నో శుభ ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, Thularasi వారి గురించి ఎవరికీ తెలియని రహస్యం ఏంటి అంటే వారి జీవితంలో ఎవరికీ తెలియని కొన్ని రహస్యాలు ఉంటాయి. అవేంటో తెలుసుకున్నారు. వారి జీవితం యొక్క మర్మం కూడా తెలుసుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.